వైకల్యం పొందిన వారికి అండగా నిలుస్తూ నారాయణ్ సేవా సంస్థాన్ తన ఔదార్యాన్ని చాటుకుందని చెవేళ్ల MP కొండా విశ్వేశ్వర్‌రెడ్డి అన్నారు. నారాయణ సేవా సంస్థాన్ ఆధ్వర్యంలో దివ్యాంగుల కోసం హైదరాబాద్ కింగ్ కోఠిలోని ఓ ఫంక్షన్ హాల్లో కృత్రిమ అవయవాల కోసం ఉచిత స్క్రీనింగ్, మెజర్మెంట్ క్యాంప్ నిర్వహించారు. భాజపా నాయకురాలు మాధవీలతతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించిన కొండా విశ్వేశ్వర్‌రెడ్డి కేంద్ర సర్కార్ తరపున ఇలాంటి సంస్థలకు చేయూతనిస్తామని వెల్లడించారు. దేశం, రాష్ట్రంలోని మానవతావాదులందరూ దివ్యాంగులకు అండగా నిలుస్తున్న నారాయణ సంస్థాన్కు తోడ్పాటు అందించాలని కోరారు.
ఈరోజు నారాయణ సేవా సంస్థాన్ ఉదయపూర్ నుంచి హైదరాబాద్కి వచ్చింది. వాళ్ళు ఇక్కడికి వచ్చి వికలాంగులకు, వేలాది మంది వికలాంగులతోటి ఎన్నో ఏండ్ల సంది పనిచేస్తుండ్రు. ఉత్త వచ్చేదో దానం ఇచ్చినట్టు కాదు. 6 నెలల ముందు వచ్చి రిజిస్ట్రేషన్ తీసుకుండ్రు. వాళ్ళకు ఒక్కొక్క వికలాంగులకు కొందరు కాళ్ళు పోయినాయి, కొన్ని చేతులు పోయినాయి, వీళ్ళందరికీ కొన్ని ఏళ్ళు పోయినాయి. వీళ్ళందరికీ కూడా వికలాంగులకు ఆర్టిఫిషియల్ లింబ్స్ వాళ్ళ సైజు మెజర్మెంట్ చేసుకొని అవి అక్కడ ఉదయపూర్లో వాళ్ళ హైటెక్ ఫ్యాక్టరీలా మ్యానుఫ్యాక్చర్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈరోజు ఫిట్టింగ్ చేస్తుండ్రు. వేలాది మంది కుల మత భేదాలు లేకుండా నిజంగా గొప్ప వ్యక్తులు, గొప్ప సంస్థ.